సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై ఇచ్చినటువంటి తీర్పును వెనక్కి తీసుకోవాలి. దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం అనంతపురంలోని ప్రెస్ క్లబ్లో ఎస్సీ ఎస్టీ జేఏసీ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు సాకే హరి నిర్వహించారు. ఈ సమావేశానికి వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, అభ్యుదయవాదులు, ప్రజాస్వామికవాదులు అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
వర్ధిల్లాలి ఎస్టీఎస్సీ ఐక్యత! వర్ధిల్లాలి ఎస్టీఎస్సీ ఐక్యత! వర్ధిల్లాలి ఎస్టీఎస్సీ సంఘాల ఐక్యత!
అన్ని జిల్లాల్లో దాదాపు 26 జిల్లాల్లో మొత్తం అంతా కూడా తిరిగి మరి వాటికి సంబంధించినటువంటి దళితుల యొక్క ఫిర్యాదులు తీసుకునేటువంటి క్రమంలో అనంతపూర్ జిల్లాలో మరి కమిషను 20 తారీఖు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి ఫిర్యాదులు తీసుకుంటా ఉన్నారు. మరి ఆ ఫిర్యాదుల ఉద్దేశమేమి? దాంట్లో దళితులకు సంబంధించినటువంటి
మొన్నటి దినం సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంపై ఇచ్చినటువంటి తీర్పును వెనక్కి తీసుకోవాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి వివిధ కుల ప్రజా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, అభ్యుదయవాదులు, ప్రజాస్వామికవాదులు అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ రౌండ్ టేబుల్ సమావేశాల్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని తిరిగి యథావిధిగా కొనసాగించే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో బహిరంగ ప్రదేశాల్లోనే అందరి సమక్షంలో సాక్షులు ఉంటే తప్ప అట్రాసిటీ కేసు వర్తించదనే రీతిలో తీర్పు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? దళిత గిరిజనులపై ప్రతి చోట, అంటే గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేకపోతే పట్టణ నగర ప్రాంతాల్లో కానీ అన్ని రకాలుగా వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు, కుల వివక్షత కొనసాగుతున్నప్పటికీ దాన్ని పరిగణలోకి తీసుకోకుండా దాన్ని కప్పిపుచ్చి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగానే అట్రాసిటీ చట్టానికి తూట్లు పొడిచే పద్ధతుల్లో ఇచ్చినటువంటి తీర్పు సమంజసం కాదని చెప్పేసి మేము గట్టిగా తెలియజేస్తున్నాం. మరి ఈ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అట్రాసిటీ చట్టాన్నే తదేకంగా దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక పద్ధతిలో దీన్ని పక్కదో పట్టించే రకంగా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటు. మళ్ళీ గతంలో 2018లో కూడా ఇదే తరహా నిర్ణయం తీసుకుంటే భారతదేశ వ్యాప్తంగా దళిత గిరిజనులు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు వాటిని అణచివేయడానికి పోలీసులతో తూటాలు కూడా గుప్పించడం జరిగింది. ఆ తూటాల బారిన పడి 13 మంది దళిత గిరిజనులు అసువులు బాశారు. వారి త్యాగ ఫలితంగానే అట్రాసిటీ చట్టం తిరిగి అమల్లోకి రావడం జరిగింది. మరి ఆ అమల్లోకి వచ్చిన దాన్ని కూడా స్టేషన్ బెయిల్ ఇచ్చేసి కంటి తుడుపు చర్యలుగా అక్కడికక్కడ పోలీస్ స్టేషన్ పంచాయతీగా అట్రాసిటీ చట్టాన్ని మార్చివేయడం కూడా కొంత బాధాకరమైనప్పటికీ, మరి అట్రాసిటీ చట్టాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, దళిత గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచార సంఘటనలను ఎదుర్కోవాలి అనే రీతిలో ఈ రోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము మాట్లాడుకున్నాం. మరి ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ అట్రాసిటీ చట్టం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి దళిత గిరిజనుల్ని ఏకం చేసి భాగస్వాములను చేసి సుప్రీంకోర్టుకు కానీ బీజేపీ ప్రభుత్వానికి కానీ ఒక ఆలోచన కలిగే విధంగా మార్పు వచ్చే పద్ధతుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మేరకు ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
ఈరోజు ఎస్టీ ఎస్సీ ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసును బలంగా అమలు పరచాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పైన తీవ్రంగా ఒత్తిడి తేవడానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, మేధావులు కావచ్చు, కుల సంఘాల నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ హాజరై మరి తమ తమ అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలా, అట్రాసిటీ కేసుని నీరు గారిస్తే మా యొక్క ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మెడలు వంచి గాని మా హక్కులు కాపాడుకోవడానికి కోసం ఇక్కడ ఎస్టీ ఎస్సీ ప్రజా సంఘాలు ప్రతి ఒక్క నాయకులు పాల్గొని మరి తమ తమ యొక్క గొంతును వాణిగా వినిపించి మరి రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ప్రతి గిరిజనుడు, ప్రతి దళితుడు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క సంఘటితం కావాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోవడానికి ఒక కార్యాచరణ అనేది, భవిష్యత్తు కార్యాచరణ అనేది ఈ రోజు మేము తెలియజేశాం. కాబట్టి ఖబర్దార్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్టీ ఎస్సీల పట్ల జోలికి వస్తే మా యొక్క నినాదానికి రాష్ట్ర వ్యాప్తంగా గట్టిగా బుద్ధి చెప్తాం అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం.